హలో అండి, అందరికీ నమస్కారం. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క కొత్త ఇళ్లకు సంబంధించి అలాగే కొత్త ఇంటి స్థలాలకు సంబంధించి తాజాగా కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట. సో వీటి గురించి అయితే మీకు క్లియర్ కట్గా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసి ఈ వీడియోకు ఒక చిన్న లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. సో ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వచ్చేసినట్లయితే, సో మనకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇళ్ల నిర్మాణం అనేటువంటిది అయితే పూర్తవడం జరిగిందనమాట. సో పేదలందరికీ కూడా ఈ యొక్క పూర్తయినటువంటి ఇళ్లను మనకు ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి అయితే వాళ్ళందరికీ కూడా పంపిణీ అనేటువంటిది అయితే చేయబోతున్నారనమాట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. సో ఇంచుమించుగా చూసుకున్నట్లయితే ఈ యొక్క పూర్తయినటువంటి ఇల్లు వచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా 1,14,000 ఇల్లు అయితే ఉన్నాయన్నమాట. సో వీటన్నిటినీ కూడా అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా పంపిణీ చేసేందుకైతే ప్రభుత్వ అధికారులు అయితే సిద్ధంగా అయితే ఉన్నారు. ఇది కూడా వచ్చేసి ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి అయితే మనకు పంపిణీ అయితే చేయబోతున్నారనమాట. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనకు ఈ యొక్క తణుకు నియోజకవర్గంలోని తేతలీలలో లబ్ధిదారులకు ఇళ్ల తాళాలు అనేటువంటివి అయితే అందజేస్తారని సమాచారం రావడం జరిగింది. అదే రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, అధికారులు ఇళ్ల లబ్ధిదారులకు తాళాలను అయితే అందజేస్తారని చెప్పుకురావడం అయితే జరిగిందనమాట. ఈ యొక్క PMAY 1.0 గడువు మనకు 2025కు డిసెంబర్కి అయితే కేంద్ర ప్రభుత్వం అయితే మనకు పొడిగించడం అయితే జరిగిందనమాట. ఈ యొక్క PMAY అనేది కూడా మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఇళ్ల స్థలాలకు సంబంధించి కానీ అదేవిధంగా కొత్త ఇళ్లకు సంబంధించి దరఖాస్తులు చేసుకోవడానికి వచ్చేసి మనకు ఎప్పటి వరకు 2025 డిసెంబర్ వరకు అయితే మనకు ఈ యొక్క గడువు అనేటువంటిది అయితే పొడిగించడం అయితే జరిగిందనమాట. ఓకేనా? సో ఇక మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 1వ తారీఖు నుంచి ఇంచుమించుగా 1,14,000 ఇళ్ళు అనేటువంటివి అయితే పంపిణీ ప్రారంభం స్టార్ట్ చేయబోతున్నారనమాట. సో వాళ్ళ యొక్క ఇళ్ళ స్థలాలకు సంబంధించి కానీ ఇళ్లకు సంబంధించి తాళాలు అనేటువంటివి మొత్తం కూడా అర్హులైనటువంటి వాళ్ళకందరికీ కూడా పంపిణీ అనేటువంటిది అయితే చేయబోతున్నారు. అయితే మనకు వీటికి సంబంధించి కొన్ని అర్హతలు అనేటువంటివి అయితే ఉన్నాయన్నమాట. ఎవరెవరికి ఈ యొక్క ఇల్లు అనేటువంటిది అయితే పంపిణీ చేస్తారు, ఎవరెవరికి పంపిణీ చేయరు, ఆ వివరాల గురించి అయితే మీకు ఇప్పుడు వన్ బై వన్ అయితే చెప్తాను. గతంలో ఎప్పుడూ కూడా ఇల్లు మీ పేరు మీద అయితే శాంక్షన్ అయితే అయి ఉండరాదనమాట. ఒకవేళ మీకు గతంలో ఏమైనా ఇల్లు అనేటువంటిది శాంక్షన్ అయినట్లయితే ఇప్పుడు పంపిణీ చేసేటువంటి ఇల్లు అనేటువంటిది మీకు రాదండి. ఓకేనా? సో నెక్స్ట్ అట్లాగే చూసుకుంటే పక్కా ఇల్లు కలిగినటువంటి హౌస్ ట్యాక్స్ మీరు మీపై ఉండరాదనమాట. ఓకేనా? ఈ యొక్క హౌస్ ట్యాక్స్ కూడా మీపై పే చేస్తూ అయితే ఉండకూడదు అనమాట. ఇంట్లో ఎవరు ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఉండరాదు. ఒకవేళ మీ ఇంట్లో ప్రభుత్వ ఉద్యోగి ఎవరైతే ఉన్నట్లయితే మీకు ఇప్పుడు పంపిణీ చేసేటువంటి ఇల్లు అనేటువంటిది అయితే రాదనమాట. దాని తర్వాత చూసుకున్నట్లయితే 4 చక్రాల వాహనం కూడా ఉండకూడదు మీ ఇంట్లో. ఓకేనా? సో 4 చక్రాల వాహనం ఏది ఉన్నా సరే మనకు ఈ యొక్క ట్రాక్టర్ మినహాయించి మిగిలినటువంటి వాటిలో ఏదున్నా సరే మీకు ఈ యొక్క ఇల్లు అనేటువంటిది అయితే రాదనమాట. సో నెక్స్ట్ అట్లాగే ఇంట్లో ఎవరు కూడా ఆదాయ పన్ను అయితే పే చేస్తూ ఉండకూడదు అనమాట. ఒకవేళ మీరు ట్యాక్స్ అనేటువంటిది అయితే పే చేస్తున్నట్లయితే మీకు ఈ యొక్క ఇల్లు అనేటువంటిది ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఇల్లు అనేటువంటిది అయితే రాదనమాట. ఇక భూమి చూసుకున్నట్లయితే కనీసం 340 చదరపు అడుగులు భూమి అయితే ఉండాలన్నమాట. అంతకు మించి మనకు ఎక్కువ ఉన్నట్లయితే మీకు ఈ యొక్క ఇల్లు అనేటువంటిది అయితే పంపిణీ అనేటువంటిది చేయరు. మీరు ఈ ఇళ్లకు అర్హులైతే కారనమాట, ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఇళ్లకు. సో ఇక మనకు చూసుకున్నట్లయితే మీ యొక్క రేషన్ కార్డు అనేటువంటిది ఉంటుంది కదా, సో దాంట్లో ఎవరి పేరు మీద కూడా గతంలో ఇల్లు అనేటువంటిది అయితే శాంక్షన్ అయి ఉండకూడదు అనమాట. ఒకవేళ గతంలో ఎప్పుడైనా ఇల్లు అనేటువంటిది శాంక్షన్ అయినట్లయితే వాళ్ళెవరికి కూడా ఇప్పుడు ఇచ్చేటువంటి ఇల్లు అనేటువంటివి అయితే రావన్నమాట. ఓకేనా. సో ఈ విధంగా మనకు కొన్ని అర్హతలు అనేటువంటివి అయితే ఉన్నాయండి. సో వీటికి సంబంధించి మనకు లిస్ట్ అనేటువంటిది అయితే ఈ నెలాఖరు లోపలైతే రిలీజ్ చేస్తారనమాట, అర్హుల లిస్ట్ అనేటువంటిది. సో అర్హుల లిస్ట్ అనేటువంటిది అయితే విడుదల చేసిన వెంటనే మన ఛానల్ నుంచి అయితే ఎప్పటికప్పుడు మీకు అంతా కూడా తెలియజేస్తూ ఉంటాను. సో ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి వచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క ఇళ్ళ పంపిణీ అనేటువంటిది అయితే ప్రారంభిస్తారనమాట. కొంచెం టైం అయితే పడుతుంది, అందరికీ పంపిణీ చేయాలి కాబట్టి. సో మనకు ఫిబ్రవరి నెలాఖరు వరకు కూడా పట్టే అవకాశం అయితే ఉండొచ్చు. అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వటం జరుగుతుంది. మీకు అర్హతలు కలిగి ఉండి మీకు ఇల్లు అనేటువంటిది అయితే పంపిణీ చేయలేదన్నట్లయితే సో ఒకసారి గ్రామ వార్డు సచివాలయం దగ్గరికి వెళ్ళి అయితే సంప్రదించండి. వాళ్ళు మీకు ఇల్లు అనేటువంటిది వస్తుందా లేదా అని వాళ్ళైతే చెప్తారనమాట. ఓకేనా. సో నెక్స్ట్ ఇదిలా ఉండగా మనకు ఈ యొక్క PMAY 1.0 కింద దరఖాస్తులు చేసుకోవడానికి 2025 డిసెంబర్ వరకు అయితే, ఈ సంవత్సరం డిసెంబర్ వరకు అయితే పొడిగించారనమాట. ఇది కూడా మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇల్లు అనేటువంటిది అయితే అందజేస్తుంది. ఓకేనా. సో మనకు ఇల్లు కట్టుకోవడానికి కానీ 4 విడతల్లో డబ్బులు అనేటువంటిది అయితే పంపిణీ అనేటువంటిది అయితే చేయడం జరుగుతుంది, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటివి కాబట్టి ఇవి. సో వీటికి సంబంధించి దరఖాస్తులు చేసుకోవాలంటే మీకు మీ దగ్గర ఏమేమి డాక్యుమెంట్స్ అనేటువంటివి ఉండాలని ఇప్పుడు చెప్తాను. సో ఆధార్ కార్డులో జెరాక్స్, అదేవిధంగా భార్యాభర్తల సంతకాలతో అయితే ఉండాలన్నమాట. రేషన్ కార్డు, బియ్యం card xerox, bank account xerox ఇద్దరివి అయితే ఉండాలి. భార్యాభర్తలు అంటే ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండ్స్ ఉంటారు కదా, వాళ్ళిద్దరు అయితే ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి జాబ్ కార్డు జెరాక్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. దరఖాస్తుదారుని పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ వచ్చి 2 అయితే ఉండాలన్నమాట. పట్టాలేని ప్రొవిజన్ మనకు సర్టిఫికెట్ అయితే ఉండాలన్నమాట. దాని తర్వాత వచ్చేసి క్యాస్ట్ సర్టిఫికెట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికెట్ ఉండాలి, పనిచేస్తున్నటువంటి మొబైల్ నెంబర్ అయితే ఉండాలన్నమాట. మీరు ఈ యొక్క PMAY 1.0కు అప్లై చేసుకోవాలి అనుకుంటే ఇవన్నీ కూడా డాక్యుమెంట్స్ ఖచ్చితంగా ఉండాలన్నమాట. సో మనకు దీనికి సంబంధించి వెబ్సైట్లో అప్లై అనేటువంటిది అయితే చేసుకోవడానికి రిలీజ్ చేసినప్పుడు కూడా చెప్తాను. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇల్లు అనేటువంటిది అయితే వస్తుందన్నమాట. దీనికి అప్లై చేసుకున్నట్లయితే ఈ విధంగా ఎప్పటికప్పుడు అప్డేట్స్ మొత్తం కూడా మన ఛానల్ నుంచి అయితే అందజేస్తుంటాను. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకునేసి మన ఛానల్ని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసేయండి.